రజనీకాంత్ హీరోగా కమల్ హాసన్ నిర్మాణంలో రూపొందుతున్న THLIVR 173 నుంచి దర్శకుడు సుందర్ సి తప్పుకున్నట్టు అధికారికంగా ప్రకటించారు. అనుకోని కారణాల వల్ల ప్రాజెక్ట్ను వదులుకోవాల్సి వచ్చిందని, రజనీ, కమల్తో పనిచేసిన అనుభవం జీవితాంతం గుర్తుండిపోతుందని లేఖలో పేర్కొన్నారు. దీంతో చిత్రానికి కొత్త దర్శకుడి ఎంపికపై చర్చ మొదలైంది. తాజా సమాచారం ప్రకారం పార్కింగ్ ఫేమ్ రామ్ కుమార్ బాలకృష్ణన్ నేరేట్ చేసిన కాలేజ్ బ్యాక్ డ్రాప్ కథ రజనీ, కమల్కు నచ్చినట్టు తెలుస్తోంది. తమిళ సినీ పరిశ్రమలో సంచలనం రేపిన భారీ ప్రాజెక్ట్ THLIVR 173. Super star రజనీకాంత్ హీరోగా విశ్వనటుడు కమల్ హాసన్ నిర్మాణంలో తెరకెక్కబోయే ఈ మల్టీస్టారర్ అనౌన్స్ అయిన నాటి నుంచే అభిమానుల్లో అపారమైన క్రేజ్ను సృష్టించింది. ఇండస్ట్రీలో అత్యంత అరుదైన కాంబినేషన్గా నిలిచే ఈ ప్రాజెక్ట్పై భారీ అంచనాలున్నాయి. మొదట ఈ చిత్రానికి దర్శకుడిగా సి. సుందర్ని అధికారికంగా ప్రకటించడంతో కోలీవుడ్ మొత్తం సర్ప్రైజ్ అయ్యింది. అయితే తాజాగా ఆయన ప్రాజెక్ట్ నుంచి బయటకు వస్తున్నట్టు ప్రకటించడంతో అభిమానులు షాక్కు గురవుతున్నారు. సుందర్ సి స్వయంగా విడుదల చేసిన లేఖలో, అనుకోని పరిస్థితులు కారణంగా THLIVR 173 నుండి తప్పుకోవాల్సిన నిర్ణయం చాలా భారమైనది. రజనీకాంత్ గారిలాంటి మహానటుడితో కమల్ హాసన్ గారి నిర్మాణంలో సినిమా చేయడం నా కల నిజమైంది. కానీ జీవిత ప్రయాణం కొన్ని నిర్ణయాలను కోరుతుంది. ఈ రెండు లెజెండ్స్తో గడిపిన రోజులు నాకు చిరస్మరణీయాలు. నేర్చుకున్న పాఠాలు అమూల్యం. అభిమానులకు కలిగిన నిరాశకు నిజమైన క్షమాపణలు అని భావోద్వేగంగా పేర్కొన్నారు. ఈ లేఖ వైరల్ కావడంతో ప్రాజెక్ట్ భవిష్యత్తుపై నీలినీడలు కమ్ముకున్నాయి. ఇక దర్శకుడు తప్పుకున్న తరువాత ఈ ప్రాజెక్ట్కు కొత్త కెప్టెన్ ఎవరు అన్న చర్చ ఊపందుకుంది. మొదట్లో లోకేష్ కనగరాజ్, కార్తీక్ సుబ్బరాజ్ వంటి పేర్లు వినిపించగా ఇద్దరూ ఇతర ప్రాజెక్టులతో బిజీగా ఉండడంతో అది సాధ్యం కాలేదు. తాజాగా కోలీవుడ్ వర్గాల్లో వినిపిస్తున్న సమాచారం ప్రకారం పార్కింగ్ ఫేమ్ రామ్ కుమార్ బాలకృష్ణని రజనీ, కమల్ ద్వయం పరిగణనలోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. రామ్ కుమార్ బాలకృష్ణన్ నెరేట్ చేసిన కొత్త కథ ఇద్దరు లెజెండ్స్ కు నచ్చడంతో ఆయనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు కోలీవుడ్ సర్కిల్స్ చెబుతున్నాయి. యంగ్ డైరెక్టర్ కు ఇంత పెద్ద అవకాశం దక్కడం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. రామ్ కుమార్ కు సింబుతో STR 49 చేసే అవకాశం ముందే వచ్చినా ఆ ప్రాజెక్ట్ అనుకోని కారణాల వల్ల ఆగిపోయింది. అందువల్ల ముందుగా సింబు సినిమా చేస్తాడా, లేక రజనీ సినిమా మొదలు పెడతాడా అన్న క్లారిటీ త్వరలో రానుంది. రజనీ, కమల్ అసోసియేట్ అవుతున్న ఈ global scale project next year మార్చి నుంచి సెట్స్ మీదకు వెళ్లే అవకాశముందని కోలీవుడ్ తాజా సమాచారం.
రెండు ఇండస్ట్రీ ఐకాన్లు ఒకే సినిమాకు పనిచేయడం అరుదైన సందర్భం కావడంతో దర్శకుడి ఎంపిక అత్యంత కీలకంగా మారింది. సుందర్ సి తప్పుకోవడం ఒక్కింత నిరాశ కలిగించినా, కొత్త దర్శకుడిగా రామ్ కుమార్ బాలకృష్ణన్ ఎంపికైతే ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో సంచలనం సృష్టించే అవకాశముందని విశ్లేషకులు భావిస్తున్నారు.